Hello friends, welcome back to our channel. మన పురాణాలలో దేవతల ఆయుధాలలో అత్యంత శక్తివంతమైనది సుదర్శన చక్రం. ఇది విష్ణుమూర్తి చేతిలో ఉండే దివ్య ఆయుధం. దాని వేగం, శక్తి, నిశితత్వం అంతటి గొప్పవి కాబట్టి అది లక్ష్యాన్ని తప్పించదు. సుదర్శన చక్రం కేవలం యుద్ధ ఆయుధం మాత్రమే కాదు, అది ధర్మాన్ని రక్షించే ఒక దివ్య శక్తి. త్రేతాయుగం, ద్వాపర యుగం లాంటి గత యుగాల్లో సుదర్శన చక్రం అనేక సార్లు ఉపయోగించబడింది. శ్రీకృష్ణుడు మహాభారత యుద్ధంలో దీన్ని వినియోగించి ధర్మానికి విఘాతం కలిగించే శత్రువులను సంహరించాడు. అయితే ప్రశ్న ఏంటంటే, కలియుగంలో సుదర్శన చక్రం ఎక్కడుంది? అది మళ్ళీ ప్రత్యక్షమవుతూ సుదర్శన చక్రం విశ్రాంతి తీసుకుంటూ ఉంది. ఎందుకంటే ఈ యుగంలో ధర్మం చాలా బలహీనమవుతుంది, పాపం పెరుగుతుంది. కానీ విశ్వంలో అధర్మం పరాకాష్ఠకు చేరినప్పుడు మరియు భూమి పాపాలతో నిండిపోయినప్పుడు సుదర్శన చక్రం మళ్ళీ చలనమవుతుంది. భవిష్యత్తులో కల్కి అవతార సమయానికి మహావిష్ణువు తిరిగి అవతరించి సుదర్శన చక్రాన్ని ధరిస్తారని పురాణాలు చెబుతున్నాయి. ఆ సమయంలో ఇది ఒకేసారి భూమి మీద ఉన్న దుష్ట శక్తులను నాశనం చేసి సత్యయుగాన్ని పునరుద్ధరిస్తుంది. ఇప్పటికీ కొందరు భక్తులు అంటున్నారు, సుదర్శన చక్రం కేవలం ఆకాశంలో లేదా దేవలోకంలోనే కాదు, భక్తుల మనసుల్లో కూడా ఉన్నదని. దానిని జపం, ధ్యానం, సత్యాచరణలతో ఆహ్వానించవచ్చు. యుగంలో సుదర్శన చక్రం కనబడకపోయినా అది ఎప్పుడైనా మళ్ళీ ప్రత్యక్షమయ్యే శక్తి కలిగిన దివ్య ఆయుధం. అది వచ్చినప్పుడు ఈ లోకం మళ్ళీ ధర్మపదంలో నడుస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.